To S S C Media One channel.
Morning to Shivasai family. Twenty seven twelve two thousand twenty three రోజున మన శివసాయి కంపెనీలో వర్క్ చేస్తున్న విఎస్ జిల్ల రేణుక మరియు జిల్ల సత్యనారాయణకు మన శివసాయి కంపెనీ తరపున పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేయుచున్నాము. ఈ కుటుంబ సభ్యులు మామయ్య, అత్తమ్మ, లక్ష్మి, కనకయ్య, అన్న, వదిన, జిల్ల శ్రావణ్ కుమార్, లావణ్య, కుమారుడు వేదవ్యాసు, కుమార్తెలు వెంకట చిన్మయ్, హరిణి. పెళ్లి రోజులు మరెన్నో జరుపుకోవాలని జీల ఫ్యామిలీ, ముక్కెర ఫ్యామిలీ, శివసాయి ఫ్యామిలీ మనస్ఫూర్తిగా కోరుచున్నాము. Once again happy wedding anniversary Renuka and Satyanarayana. Thank you all.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media One channel.